అన్న విషయం గురించి తెరపై వేయడం జరుగుతుంది. ఏ తారతమ్యం లేదు, ఏ కులభేదము లేదు, ఏ మత భేదము లేదు. అందరూ వచ్చినట్లయితే ఆ తెరపై విషయాన్ని మీరు చూడవచ్చు. ఎందుకంటే ఒక కులమో మతమో ఏమీ కాదండి. అనేక మిషనరీలు వచ్చారు. మహాత్మా గాంధీ గారు కూడా ఒక చెంప మీద కొడితే ఒక చెంప చూపించారు. అది కూడా వాక్యాన్ని అనుసరించి. మిషనరీలు వచ్చి అనేక మందికి పరిచయం చేశారు. మదర్ తెరీసా అనేక సేవా కార్యక్రమాలు చేశారు. ఈ విధంగా చూసినట్లయితే దేవుని నమ్ముకున్న బిడ్డల ద్వారా అనేక మంది మేలులు పొందారని రూఢిగా చెప్తున్నాం. ముఖ్యంగా దేవుడి వాక్యాన్ని విని అనేక మంది తాగుబోతులు మారారు. దేవుడి వాక్యాన్ని విని అనేక దొంగలు మారారు. దేవుడి వాక్యాన్ని విని అనేక హృదయాలు సరిచేయబడి. ప్రియులారా, ఇది ఏ కులమో మతమో దేనిలో మునగడం కాదు, హృదయాన్ని మార్చడం, నీ జీవితాన్ని ఒక సన్మార్గంలో నడిపించేదే ఈ యొక్క క్రీస్తును అనుసరించడం అంటే. కాబట్టి సహోదరులారా, అనేక మంది యవనస్తులు ఉన్నారు. మన గ్రామంలో ఉన్న వారందరి గురించి ప్రార్థించడం జరుగుతుంది. తెరపై అసలు చనిపోయిన తర్వాత నీ ఆత్మ ఎటు వెళ్ళిపోతుంది, నీ జీవితం ఏమిటి అన్న విషయం ఎవరైనా తెలుసుకోవాలి. అది ఏ మతమైన, ఏ కులమైన, ఏ భేదము లేదు. అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. మిమ్మల్ని దేవుడు దీవించును గాక. ఎలిమెంటరీ స్కూల్ దగ్గర 7 గంటల కల్లా స్టార్ట్ చేయడం జరుగుతుంది. చక్కగా ప్రేమ గురించి తెలియజేయడం జరుగుతుంది. కుటుంబంలో ఉన్న మీ అందరికీ సమాధానాలు పలుకుతూ, మీ అందరినీ దీవిస్తూ, మీ కుటుంబాలు కుటుంబాలుగా గొప్ప ఆనందంతో నింపబడాలని అక్కడ గొప్ప ప్రార్థనలు జరుగుతున్నాయి. కావున ఇది ఏ మతానికి ఏ కులానికి సంబంధించింది కాదు, మనందరికీ సంబంధించింది. మన హృదయాలు మార్చుకోవాల్సింది. ముఖ్యంగా ఎలిమెంటరీ స్కూల్ దగ్గర 7 గంటలకు చనిపోయిన తర్వాత నీ ఆత్మ ఎటు వెళ్ళిపోతుంది, తెరపై సినిమా.